హాయ్ అండి, ఈరోజు వీడియోలో పెద్ద సైజ్ బ్లౌజ్ వాళ్ళకి పెద్ద సైజ్ బ్లౌజ్ వాళ్ళకి మెయిన్ డాట్స్ అయితే ఎలా వేయాలో చూపిస్తాను. ఈ బ్లౌజు నడుము లూజ్ వచ్చేసి ఫార్టీ టూ అండి. నడుము లూజే ఫార్టీ టూ అంటే చెస్ట్ లూజు ఫార్టీ సిక్స్ వరకు ఉంటుంది. మీరు ఒకసారి ఆలోచించండి. ఇక్కడైతే నేను పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి మెయిన్ డాట్ అయితే నాలుగు నాలుగు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒకటిన్నర ఇంచు ఇక్కడ నుండి ఇక్కడ సైడ్, మళ్ళీ ఇక్కడ సైడ్ ఒకటిన్నర ఇంచుకి ఇలాగా ఫోల్డింగ్ చేసుకోవాలి. మొత్తం వచ్చేసి మూడు ఇంచుల వెడల్పు ఉండాలి మెయిన్ డాట్ వచ్చేసి. తర్వాత ఇలా షోల్డర్కి మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని పొడవు కూడా మూడు ఇంచులో ఉండాలండి. ఇలాంటి సైజు వాళ్ళకి, పెద్ద సైజు వాళ్ళకి చెస్ట్ లూజు ఫార్టీ సిక్స్ ఉంటుందంటే మీరు ఒకసారి ఆలోచించండి. తర్వాత ఇలా చూడండి స్ట్రైట్గా ఎలా వచ్చిందో, ఇలా స్క్వేర్ లాగా స్ట్రైట్గా రావాలి మెయిన్ డాట్ వచ్చేసి ఇలా. ఇప్పుడు ఒకసారి మన వాళ్ళు ఇచ్చిన సైజు బ్లౌజ్ తోటి చెక్ చేసుకోవాలి. వెడల్పు పొడవు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలాగా నాకైతే కరెక్ట్గానే వచ్చింది. మెయిన్ డాట్ మెయిన్ ఏంటంటే ఇంత పెద్ద సైజు వాళ్ళకి మనం ఎంత తీసుకోవాలి మెయిన్ డాట్ వెడల్పు పొడవు వచ్చేసి అంటే ఫ్రంట్ నెక్ నుంచి కింది సైడ్ మనకు క్రాస్ పట్టి జాటింగ్ చేస్తాం కదా, అక్కడ నుండి నాలుగు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ సైడ్ ఒకటిన్నర ఇంచులు, మళ్ళీ నాలుగు ఇంచుల నుండి బయటికి సైడు ఒకటిన్నర ఇంచుకి అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇది వచ్చేసి కరెక్ట్ వస్తుందండి. ఇలా చూడండి ఒకసారి, నాకైతే కరెక్ట్గానే వచ్చింది. సైజ్ బ్లౌజ్ తోటి చూస్తున్నాను ఇలాగా. ఇప్పుడు ఇంకొక వైపు డాట్ కూడా ఇలానే వేయాలి. ఇలా చూసారా చెస్ట్ లూజ్ అనేది మనకి అయితే ఎలా వచ్చిందో, ఫిట్టింగు చాలా బాగా వస్తుందండి. ఈ ఆంటీ నేనైతే ఫోర్ బ్లౌజెస్ అయితే కుట్టాను, బాగా వచ్చాయని మళ్ళీ రెండు బ్లౌజులు అయితే ఇచ్చారు. ఇక్కడ చూసారా మెయిన్ డాట్ ఎలా వచ్చిందో, ఇలాగా షోల్డర్ వైపుకి ఇలా చూస్తున్నట్టు రావాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. తర్వాత హుక్స్ పట్టి వైపు డాట్ ఇలాగా మనకి ఆటోమేటిక్గా ఫోల్డ్ అయిపోతుందండి. ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ వేయగానే ఇలా ఇంకొక డాట్ కూడా హాఫ్ ఇంచ్ అంత వెడల్పు ఉండాలి. ఈ డాట్ కూడా కాజాపట్టి వైపు డాట్ ఇది. ఇక్కడ డాట్ కూడా హాఫ్ ఇంచు వెడల్పు ఉండాలి, మూడు ఇంచుల పొడవు ఉండాలి కంపల్సరీగా. పెద్ద సైజు వాళ్ళకి కాబట్టి మనం ఇక్కడ డాట్స్ కూడా పొడవు కూడా పెంచాలి. ఇలాగా మూడు ఇంచులు కొంచెం స్టార్టింగ్లో ఎండింగ్లో కంపల్సరీ రఫ్ ఇవ్వాలి ఇలాంటి పెద్ద సైజు బ్లౌజులకి. ప్రతి కుట్టు అయినా సరే ఏ కుట్టుకైనా సరే ఇలా రఫ్. తర్వాత చెస్ట్ చంక వైపు డాట్ కూడా ఇలా మధ్యలో డాట్ మెయిన్ డాట్ని ఇలా పట్టుకోవడం వలన ఆటోమేటిక్గా ఫోల్డ్ అయితే అయిపోతుంది చంక వైపు డాట్ కూడా. ఇది హాఫ్ ఇంచ్ అంత వెడల్పు, ఈ డాట్ కూడా మూడున్నర ఇంచుల వరకు అయితే వస్తుందండి. మనకి one inch one inch gap ఉండాలి త్రీ త్రీ డాట్స్కి.
ఇప్పుడు తర్వాత ఈ బ్లౌజ్కి అయితే ఫోర్ డాట్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇంకొక డాట్ కూడా వేస్తున్నాను. ఇలాగ ఫోల్డింగ్ ఇలా మనకి నాలుగు వైపులా ఫోల్డింగ్ ఇలా అయిపోతుందండి బ్లౌజు. ఇలా ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి వన్ ఇంచ్ అంతా గ్యాప్ వదిలేసి ఎక్కడి వరకు వస్తుందో అక్కడి వరకు వేయాలి. ఇలా ఇప్పుడు చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా మనకి బ్లౌజు వేసుకోక ముందుకే కప్ షేప్ అనేది ఎట్లా ఇలా స్ట్రైట్గా రావాలి. ఇంత లూజ్ వచ్చింది. ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇలాగా ఒక్క మెయిన్ డాట్ వల్లనే బ్లౌజు ఫిట్టింగ్ పైన ఆధారపడుతుంది, అందుకోసమని వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఇంకొక డాట్ కూడా ఇక్కడ చూడండి, నేను కటింగ్లో టక్స్ అయితే పెట్టాను కదా, అవి మనం లైనింగ్ జాయింటింగ్ చేసుకుంటాం కాబట్టి కొంచెమే కనిపిస్తుంది, అందుకోసమని ఇలాగా ఇలా షోల్డర్కి మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి ఇలాగా. తర్వాత ఒకటి కింది part one and half inch, పైన part one and half inch ఇలా ఉండాలి. పొడవు వచ్చేసి మూడు ఇంచులు కంపల్సరీ, ఇలా మూడున్నర ఇంచుల పొడవు ఉండాలి. మెయిన్ డాట్ వచ్చేసి ఇలా కొంచెం థ్రెడ్ ఇలా వన్ ఇంచ్ అంతా కుట్టు వచ్చిన తర్వాత థ్రెడ్ అనేది కట్ చేయాలి. ఇప్పుడు ఇది కూడా చూడండి ఎలా వచ్చిందో నీట్గా. ఇప్పుడు మనం కుట్టిన దాన్ని ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. మనం ఫస్ట్ ఒకటి రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు దాని సై పొడవు వెడల్పు కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూసుకోవాలి ఒకసారి. మనం టక్స్ పెట్టుకుంటాం కాబట్టి కరెక్ట్గానే వస్తాయి, కానీ పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మళ్ళీ ఒకసారి కంపల్సరీగా చెక్ చేసుకోవాలండి. ఇలాగా ఇప్పుడు ఇంకొక వైపు డాట్ కూడా ఇలానే వేయాలి. ఇలా హాఫ్ ఇంచ్ అంతా ఖర్చు ఉండాలి, మూడు ఇంచుల పొడవు ఉండాలి. పెద్ద సైజు బ్లౌజులకి డాట్స్ పొడవు అనేది ఎక్కువగా వేయాలండి. ఇలా చూడండి, ఇప్పుడు చంక వైపు డాట్ ఆటోమేటిక్గా మెయిన్ డాట్ను ఇలా పట్టుకొని ఫోల్డ్ చేస్తే చంక వైపు డాట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇలా కొంచెం థ్రెడ్ వన్ ఇంచ్ అంతా థ్రెడ్ లాగిన తర్వాత కట్ చేయాలి. డాట్ దగ్గరగా కట్ చేయకూడదు, థ్రెడ్ మనకి డాట్ ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది థ్రెడ్. తర్వాత ఇంకొక డాట్ కూడా ఫోర్ డాట్స్ కాబట్టి ఇంకొక డాట్ కూడా వేస్తున్నాను నేను. ఇలా ఇలా కొంచెం థ్రెడ్ ఉంచాలండి, మెయిన్ డాట్స్కి వచ్చేసి దగ్గరగా కట్ చేయకూడదు. ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో, కప్ షేప్ చాలా బాగా వచ్చింది ఫ్రంట్ పార్ట్ వచ్చేసి. ఇప్పుడు మీకు రెండు చూపిస్తాను, ఒకసారి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూసారా రెండు ఇలా సమానంగా ఎలా వచ్చాయో.
ఇలా రావాలి. ఇక్కడ మెయిన్ డాట్స్ చూడారా, చాలా బాగా వచ్చాయి. మెయిన్ డాట్స్ ఇలా స్ట్రైట్గా ఉండడం వలన ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా ఇలా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత చూడండి, పొడవు వచ్చేసి ఎలా వచ్చిందో. వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు ఉండాలి, పొడవు కూడా మూడు ఇంచులు కంపల్సరీ ఉండాలండి. ఫార్టీ ప్లస్ నడుం లూజు, చెస్ట్ లూజు బ్లౌజులకు అయితే ఇలా కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు రెండు రెడీ అయిపోయాయి కాబట్టి క్రాస్ పట్టీలు జాయింటింగ్ చేసుకోవాలి. క్రాస్ పట్టీల జాయింటింగ్ వీడియో అయితే లేదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత ఫినిషింగ్ వీడియో కూడా నేను చూపిస్తాను, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అవసరమైతే ఈ బ్లౌజ్ కటింగ్ కావాలంటే కూడా కామెంట్ చేయండి, నేనైతే కటింగ్ వీడియో కూడా నా ఛానల్లో పెడతాను. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి. మీరు ఒక్క లైక్ చేయడం వలన వీడియో వీడియో మరింత మందికి యూజ్ అవుతుంది. ఒక లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. Thank you for watching. Subscribe my channel.